ఇప్పుడు మేము యాడికిలో ఉన్నాము.
కాదు, ఉప్పలపాడు కోన.
ఉప్పలపాడు కోన అనే ఒక ప్లేస్కి వెళ్తున్నాం. అక్కడ టెంపుల్ ఉంది, waterfalls ఉన్నాయి. ఈ కోన ఉప్పలపాడు అనే విలేజ్ దగ్గర ఉంటుంది కొండల్లో. సో ఇది యాడికి గ్రామానికి పద్దెనిమిది కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇక్కడికి వెళ్ళాలంటే మన సొంత కారు లేదా ఆటో ఆటో కానీ లేదా టూ వీలర్లో వెళ్ళొచ్చు. బస్సులు ఈ రూట్లో చాలా తక్కువగా ఉంటాయి. ఉప్పలపాడు కోనకు వచ్చాము. ఇక్కడ చూడండి, ఇది కోన. కర్ణుడు చూడు ఎలా ఎంత పెద్ద కోన ఉందా. ఇది ఇక్కడ waterfalls ఉంటాయి బాగా. ఇప్పుడు కూడా చిన్న స్ట్రీమ్ ఉంది అక్కడ, చూడొచ్చు. చిన్న స్ట్రీమ్ ఉంది అక్కడ. రైట్, అదర్వైజ్ చూడు చిన్న కుంట ఒకటి ఉంది. ఇదివరకు అయితే లాస్ట్ టైం వచ్చినప్పుడు మొత్తం ఇదంతా నీళ్ళు పారు పారుతుండేవి చాలా వర్షాకాలంలో. ఈ నీళ్ళలో ఇప్పుడు మనం స్విమ్మింగ్ పూల్ లాగా జస్ట్ నీళ్ళు అయితే వెళ్తున్నాయి అనుకో. చూడు అక్కడ నీళ్ళు, నీళ్ళల్లో కూడా షూట్ చేస్తాను నేను. అది ఇక్కడ శివాలయం ఇది. ఇలా నిన్న శనివారం కాబట్టి, శనివారం సోమవారం కాబట్టి ఈరోజు కూడా ఏదో చేస్తున్నట్టున్నారు పూజలు. బాగుంటుంది ఇక్కడ చూడు. వావ్, చూడు లైటింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఒక ఆయన పూజకు కూర్చున్నట్టున్నాడు. కొండ చూడు ఎట్లా ఉందో కోన. అంతా ఎక్కువ సున్నపురాళ్ళు సున్నపురాళ్ళ గనులు ఉన్నాయని అంటారు ఇక్కడ. ఇక్కడ లోకల్స్ వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది. చూడు మొత్తం చుట్టూ పెద్ద కొండలా ఉన్నాయి. ఇదేమో టెంపుల్ బ్యాక్ సైడ్. చూడు భక్తులు వస్తే ఉండడానికి కావాల్సిన చిన్న చిన్న సత్రాల్లాగా ఉన్నాయి. వాళ్ళు అందులో ఇక్కడ బయట వంట చేసుకొని అక్కడ ఉంటారు. రైట్, మా కార్ పార్కింగ్. waterfalls దగ్గర తీసుకెళ్తున్నాను. ఇక్కడ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూసారా రోడ్డు ఎలా ఉందో, అంత పాచి పట్టి ఉంది కాబట్టి మనం కొంచెం ఇటు డ్రైగా ఉన్న ప్లేస్ నుండి రోడ్డు క్రాస్ చేద్దాం రోడ్డుని.
పద పద
ఓ ఆల్రెడీ స్టార్ట్ చేశారు, ఇక్కడ స్నానాలు స్టార్ట్ చేశారు. మేము చేస్తాం పద. వా, స్వచ్ఛమైన నీళ్ళు పోతున్నాయి ఇటు.
పద.
Yeah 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 yeah.
Final
ఓ Rama.
అదే కింద నుంచి తీస్తే బాగుంటది కదా.
వావ్, వావ్, వస్తున్నాయి వస్తున్నాయి.
వద్దంటున్నారు.
వద్దంట ఇప్పుడు. ఎక్కండి ఎక్కండి.
ఏం చెప్పేది?
ఏ మీరంతా ఎక్కండి, మళ్ళీ ఎప్పుడు తీస్తారు మీరు.
ఐఫోన్ ఐఫోన్ ఒకటి ఐఫోన్ అక్కడేం పోదు కదండి.
ఆ చెట్టు పట్టుకో, చెట్టు.
ఏం కావాలి? క్యాంపు క్యాంపు
వా, అదే నీళ్ళు అక్కడి నుండి వస్తున్నాయి, గమనించారా?
అక్కడ నుంచి అక్కడ దగ్గర
అక్కడి నుండి వస్తున్నాయి. చాలా దగ్గర తీసుకో, అట్లా పైనుండి కూడా తిప్పించుకో, పైన ఏం కాదు. ఆ నీళ్ళు ఎక్కడితే వస్తున్నా ఆ పై వరకు తీసుకోవాలి. అట్లా చాలే, పైకి వెళ్ళు. యా
ఏడదాగల ఊరికే తేనే
తిట్టు చూడు.
నీళ్ళు జాగ్రత్త. ఈ పెద్ద అడ్డం కదా.
సో ఇది వాటర్ ఫాల్.
నిన్న బకెట్లో నీళ్ళు మిగులుతారు.
ఇప్పుడు మనం గుళ్ళేకి ఎంటర్ కాబోతున్నాం. ఇది శివాలయము. ఈ కోనలో శివాలయం ఉంది. యాక్చువల్గా టైమింగ్స్ అయిపోయినాయి, అంటే గుడి ఓపెనింగ్ టైమ్స్ అయిపోయింది. అయినా కూడా మనం బయట నుండి దర్శించుకొని కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకొని రావచ్చు. Okay, I think just right. చూడు, స్కూల్ పిల్లలు చాలామంది వచ్చారు, చూపిస్తాను నీకు. స్కూల్ పిల్లలు ఎక్స్కర్షన్ వచ్చారు ఇక్కడ. What a great picture. చిన్న పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. ఏం పిల్లలు. Hi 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 రండి, హాయ్ హాయ్ రండి. Hi hi. ఏ స్కూల్? అరవింద స్కూల్
ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమ పురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ.
ఉంది చూడు. ఇక్కడ చెట్లున్నాయి, దాని కింద మనం చక్కగా చాలా నీడ ఉంది. దాని కింద మనం మ్యాట్ వేసుకొని చక్కగా కూర్చొని మనము భోంచేయచ్చు. రైట్, ఇప్పుడు బాగుంటుంది. రైట్, చూడు ఏంట్రా బాబు ఈ కొండల్లో తీసుకొచ్చాడు అనుకుంటున్నారా? ఏ ఎప్పుడు ఊర్లో ఉంటే ఏముంటుంది, అప్పుడప్పుడు కొండలు కోనలు తిరగాలి. నేచర్కి ప్రకృతికి చాలా దగ్గరగా ఉండాలి.
అప్పుడు దాని వాల్యూ తెలుస్తుంది మీకు. ఇలాంటి చల్ల గాలి, ఇలాంటి కాలుష్యం లేకుండా ఉన్న స్వచ్ఛమైన గాలి మీకు సిటీలో దొరుకుతుందా? దొరకదు కదా. అందుకోసమే మన వాళ్ళు వనభోజనాలని, కొండలని, కోనలని, పూజలని, పునస్కారాలని పెట్టారు. ఏ మాసంలో ఆ మాసానికి తగ్గట్టుగా పూజలు పెట్టారు, డైట్ కూడా పెట్టారు. పలానా ఉపవాసం ఉండాలి, పలానా తినకూడదు అని మామూలుగా చెప్తున్నారు కదా. అది దేవుడి పేరు చెప్తే ఉపవాసం ఉంటారు. ఇది చూడండి, ఎన్నో ఏండ్లకి మర్రి చెట్టు చూడు ఎంత పెద్దగా ఉంది మర్రి చెట్టు. బాబా బాబా, నేను ఎప్పుడు చూడలే ఎంత పెద్ద మర్రి చెట్టు. అబ్బా బాబా, చూడు ఇది వచ్చేసి ఇది రథము, రథోత్సవం జరుగుతుంది అప్పుడప్పుడు, దానికి వాడేది. బట్ ఇదైతే చూడాల్సిందే మీరు. చూడు, my goodness, ఎంత పెద్దగా ఉంది ఇది చూడండి. నేను ఊడల దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాను మీకు. జువి చెట్టు ఏమో అంటారు దీన్ని, మర్రి చెట్టు. మర్రి చెట్టే, కానీ ఇలాంటిదే మర్రి ఆకులు ఎలా ఉన్నాయండి చూడు. అమ్మ బాబాయ్, వీటిని ఏమంటారు? జడలు. మర్రి చెట్టు వేర్లే దాని కాండాల్లాగా పనిచేస్తుండే. చూడు అమ్మ ఎంత భయంకరంగా ఉంది కదా ఇది. చూడు చూడు ఊడలు, ఊడలు అంటారు వీటిని. మర్రి చెట్టు కాడ ఓ బాబా, ఎన్ని ఊడలు చూడు, మొత్తం ఎంత మొత్తం చెట్టు. ఓ బాబా ఎంత పెద్ద మర్రి చెట్టు. అసలు ఏది మెయిన్ చెట్టు ఏది కూడా అర్థం కాకుండా నాకు చూస్తే నాకు తెలిసి ఇప్పుడు అన్నీ పెద్ద పెద్దగానే చూడు. అది పెద్దగానే ఉంది, ఇది పెద్దగానే ఉంది, ఇది కూడా సెంటర్ది పెద్దగా ఉంది, ఇది కూడా అంతంత మాత్రమే ఉంది. అయితే వీళ్ళు అరుగు కట్టారు కాబట్టి ఇది మెయిన్ స్టెమ్ అయి ఉండాలి. చూడు, ఓ అమ్మ ఓ అమ్మ అమ్మ, ఊడలు ఇలా వచ్చేసి పాకిపోతుంటాయి, ఇలా కిందకు వచ్చేసి. ఆహా, మా వంటలు రెడీ అవుతున్నాయి,
ఐదునే కాదు బాబాయ్,
రెడీ అయినాయి,
అయిపోయినాయి, రెడీ తినడానికి రెడీ
వండినేటివి.
రెడీ అయినాయి.
అవుతున్నాయి.
ఇది రెండు అన్నమే.
చూడు, అది పప్పు, ఇది పప్పు,
ఉమ్.
అది మునక్కాయలు
ఇదేంటి మునక్కాయలు వేపుడు, ఇవి ఓలిగలు,
వేపుడు.
వేపుడు కాదు, కర్రీ.
ఉమ్.
కర్రీ ఓలిగలు, అలాగే అన్నము, ఇది నెయ్యి.
ఇది ఊరగాయ, ఎద్దుకో అది నెయ్యి.
ఓకే ఓకే,
ఆ, నెయ్యి.
నెయ్యి ఏం లేదు,
ఇంకా అవన్నీ బజ్జీలు,
ఇవేమో బజ్జీలు.
ఆ, బజ్జీలు ఓపెన్
అవేమో
బజ్జీలు ఓపెన్ చేయండి.
చేద్దాముండు, బజ్జీలు ఓపెన్ చేద్దాముండు.
వాటర్. సరే, మా ఫుడ్ బాగుంది, లాగిచ్చేద్దాం రానండి.
ఏడ తిరుగుతుంది?
అట్లా.
ఏహే, తిరుగు తిరుగు తిరుగు.
ఏ అది కూడా తీయొచ్చులే, ఏం కాదు.
ఉయ్యాలు వేసుకున్నాం, ఊగుతున్నాం, చాలా ఎంజాయ్ చేస్తున్నాం బాగా.
మీరు కానీ రావచ్చు.
మీరు కూడా వచ్చేయండి.
ఆ, మీరు కానీ చుట్టుకారం ఇంకే ముందుకి.
లొకేషన్ చుట్టూ తిరగాలి.
ఆ, మళ్ళా
నువ్వు ఫొటోస్ తీమా?
ఇంకా రెండు తీస్తావు, ఇంకెన్ని తీస్తావు?
నేను చాలా తీసిన ఫోటోలు తీ.
ఇప్పుడు మనము ఇందాక చూపించిన ఇవన్నీ ఉన్నాయి కదా. ఓకే, ఈ కొండల మధ్యలో నుండి మనము నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు అటువైపు చూపిస్తాను చూడండి, మీకు చూపిద్దామని. చూసారా, ఇవన్నీ కంప చెట్లు. వీటిని రిజర్వ్డ్ చెట్లు అంటాం మా వైపు. ఇవన్నీ దీన్ని ఈత చెట్టు అంటారు. ఇది చూడు చూడు ఎంత పెద్దది ఫుల్గా. మేము ఎండాకాలం వస్తే మాత్రం ఈతకాయలు బాగా ఉంటాయి. ఈ చెట్టుకి బాగా కర్ర తీసుకుని ఇలా కొడితే చక్క అన్ని కింద పడతాయి. ఓకే, ఈ ఈత చెట్టులో కళ్ళు కూడా గీస్తారు.
చిన్నగా
అంటే అయితే వాటర్ ఫాల్ ఉందంటావు అక్కడ?
వర్షాకాలం ఉంటే వస్తాయని లేవు లేవు.
ఇప్పుడు లేవా? మళ్ళీ నీళ్ళు వస్తున్నాయి ఎక్కడ నుండి?
ఇంకా లోపలికి ఉంటాయి నీళ్ళు. పైనుంచి పడేవి కాదు.
ఓ అమ్మో, ఇది చూడు ఈ కొండ. ఇప్పుడు ఒకసారి చూస్తారా ఇది ఎంత ఏరు? ఓ అమ్మ, ఓయమ్మ ఓయమ్మ, చూడు యాక్చువల్లీ మనం లోయలో ఉన్నాం, లోయలో ఉన్నాం చూడు, కంప్లీట్ షార్ట్. చూడండి మేము ట్రెక్కింగ్ చేస్తున్నాం ఆల్మోస్ట్ కొండపై. చూసారా రోడ్ ఎలా ఉందో? చూసుకో, అటు దిగచ్చులే అట్లా లేదా?
దిగేకి లేదు.
సరే ఇక్కడ వరకు చూసి వచ్చేద్దాం, వెనక్కి వద్దాం. చూసిన అదంతా కొండ. అమ్మ పెడతారు వాళ్ళు చూడు. బైకులు కూడా వచ్చేసాయి ఆల్రెడీ కొన్ని. ఇక్కడ చూస్తే చుట్టూ రోడ్డు చూస్తున్నారు కదా ఎలా ఉందో, పూర్తిగా రాళ్ళ రోడ్డు. మేము కూడా షూలు వేసుకుని లేదు, చెప్పులు వేసుకొని వచ్చాం. జాగ్రత్తగా నడవాలి, లేకపోతే బొక్క. చూడు మొక్కలు అడ్డంగా ఉన్నాయి.
పోయినా ఎట్లనే కింద చూసుకున్నాడు మనుషులు.
ఒకసారి చూసుకోండి అంతా ఎట్లుందో. వా, ఇది వాటర్ ఫాల్ చూసారా పైనుండి అంతే.
ఇంకా చెట్లు మలిచినాయి.
అయ్యో వా వారే వా, బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ.
సైలెంట్గా.